Students and parents, మనం ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్న NEET 2024 AP local ranks అయితే రిలీజ్ చేయడం జరిగింది. AP కి సంబంధించిన medical కాలేజీలో యొక్క ప్రవేశానికి మరి NEET 2024 బేస్ చేసుకుని వాళ్ళు లోకల్ ర్యాంక్స్ని రిలీజ్ చేశారు. మరి ఇప్పుడైతే అదైతే చూద్దాము. ఇది చెక్ చేసుకోవటం ఎలా అనేది ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మనకి AP లోకల్ ర్యాంక్స్ అయితే చూద్దాం ఒకసారి. మనం ఈ విధంగా అయితే మనం ఇక్కడ ఏంటి YSR University of Health Sciences ఉంది. అంటే ఇంతకుముందు NTR University of Health Science ఉంది. దీనికి మనం గూగుల్లో కొట్టినట్టయితే ఈ వైఎస్ఆర్ హెల్త్ సైన్సెస్ కొడుతుంటూ ఈ వెబ్సైట్ వచ్చింది. ఈ వెబ్సైట్లో మనం అయితే చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకుందామో ఒకసారి చూద్దాము. అదే చాలామంది కూడా పేరెంట్స్ కొంతమందికి తెలియదు, అందుకే నేను స్క్రాచ్ నుంచి చూపించడం జరుగుతుంది. కొంతమంది మీకు బోర్ కొడితే ఏమనుకోవద్దు. ఇది YSR University of Health Sciences. ఇది ఇక్కడ వీళ్ళు ఇవ్వటం జరిగింది. 2024 నిన్న అయితే రిలీజ్ చేశారు. NEET 2024 qualified candidates appearing in the state of ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ర్యాంక్స్ విడుదల చేయటం జరిగింది. వీళ్ళ యొక్క పీడిఎఫ్ ఫైల్ అయితే ఇచ్చినట్టున్నారు. దీన్ని మనం చెక్ చేసుకోవచ్చు. మనం ఇది చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీ లోకల్ ర్యాంక్ ఎక్కడుందో ఇక్కడ చెక్ చేసుకుంటే AP లో ఉన్న అన్ని కాలేజీలకి మనం AP లో ఉన్న medical కాలేజీలకి మనం అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మనం చెక్ చేసుకుంటే AP లో ఉన్న ర్యాంకులకి మనం అప్లై చేసుకుందాం. Already we got it. Doctor YSR University of Health Sciences అనేది NEET UG ఈ rank NEET UG under graduate rank wise list of candidates of the state of Andhra Pradesh who appeared for NEET 2024 conduct by NTA. NTA వాళ్ళు అయితే మనకు కండక్ట్ చేశారు NEET 2024 NEET UG 2024 అయితే కండక్ట్ చేయటం జరిగింది. ఈ category unreserved EWS 50 percentile, cut off percentile 50 percentile అమ్మ. ఈ విధంగా 722 నుంచి 162కి ఈ ర్యాంక్ ఇట్లా ఇచ్చాడు వీళ్ళు. అదేవిధంగా మనకి OBC 40 percentile 161, 127 cut off స్కోర్గా వీళ్ళు ఇచ్చారు. అదేవిధంగా SC ST 143, 127. ఈ విధంగా అయితే మీరైతే చెక్ చేసుకోవచ్చు. This data contains name the qualified candidate with above cut off scores as prescribed by NTA. NTA నుంచి వీళ్ళకి డేటా రావడం జరిగింది. The candidate wise eligibility list prescribed NEET cut off score will be verified subject to submission of the required caste certificate, confirmation of its genuine respect to welfare department BC SC ST. With regard to the merit list of PWBD candidates final merit list will be displayed subject to submission required to certificate after confirmation of the medical board constituted by university. The separate notification will be calling for online application. మనకు ఆన్లైన్ అప్లికేషన్స్కి ఈ యొక్క ఆన్లైన్ వెబ్ కౌన్సిలింగ్కి సపోజ్ AP లో ఉన్న medical కాలేజెస్కి, AP medical కాలేజ్కి సపరేట్ నోటిఫికేషన్ అయితే రావటం జరుగుతుంది. ఇది issued by the YSR Health University issue చేస్తుంది. Interested candidate shall apply whenever the shared notification schedule released by the university. ఎప్పుడైతే వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ రిలీజ్ చేస్తుందో అది ఆ నోటిఫికేషన్ అప్పుడు రిలీజ్ చేసినప్పుడు మనకి యాస్పిరెంట్స్ ఉంటారు. MBBS aspirant shall watch the university website regular updates. ఈ వెబ్సైట్ని అయితే మీరు రెగ్యులర్గా అయితే చూడండి అమ్మా. ఈ వెబ్సైట్ని రెగ్యులర్గా, ఈ వెబ్సైట్ డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ వెబ్సైట్ని ఎవరైతే ఈ వీడియో చూస్తారో మీరు ఈ వెబ్సైట్ని క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్లో ఉన్న వెబ్సైట్ని direct it will display the list of the candidates, AP local candidates ఎవరైతే qualified AP local based on NEET UG 2024 score మీద ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ లోకల్ ర్యాంక్స్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు వరకు మనకైతే సో 720 మార్క్స్ అని వచ్చినాయి అని తెలుసు, కానీ అందరు కొంతమంది 450 మార్క్స్ వచ్చి ఉండొచ్చు, అదేవిధంగా కొంతమందికి 500 మార్క్స్ వచ్చి ఉండొచ్చు. మార్క్స్ మాత్రమే తెలుస్తున్నాయి, కానీ లోకల్ ర్యాంక్స్ ఇప్పుడు వరకు పిల్లలకు తెలియదు. AP స్టూడెంట్స్ వరకు, తెలంగాణ స్టూడెంట్స్ అని AP స్టూడెంట్స్ని ఎవరికి తెలియదు. ఇప్పుడు AP స్టూడెంట్స్ని మనం రిలీజ్ చేశారు. AP స్టూడెంట్స్ వాళ్ళు, AP వాళ్ళు బేస్డ్ ఆన్ NEET మార్క్స్ని బట్టి వీళ్ళు రిలీజ్ చేయటం అయితే జరిగింది. The final merit position will be displayed only on submission of online application verification same in the final merit list అయితే వీళ్ళు డిస్ప్లే చేస్తారు. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చిన తర్వాత అయితే వీళ్ళు డిస్ప్లే చేస్తారు. This is only information of students, parents. This shall not be considered as merit list. ఇదైతే మెరిట్ లిస్ట్ కాదమ్మా. This is not merit list. This is the rank list. This is not merit list. Merit list అయితే ఇది కాదు. చూడండి మీరు, మీకు NEET రోల్ నెంబర్ అయితే ఉంది ఇక్కడ. NEET రోల్ నెంబరు, దానికి ఎదురుగా క్యాండిడేట్ పేరు, ఈ కేటగిరీ ఎస్సీ ఎస్టీయా, ఓబీసీయా, ఈడబ్ల్యూఎస్ఏ, జనరలా, ఈ విధంగా అయితే ఉండటం జరిగింది. క్యాండిడేట్ స్కోర్ మీరు 751 out of 720 marks come ఇది. కొంతమంది 751 వచ్చిన అతను చూడండి NEET ర్యాంకు 44 రావడం జరిగింది. 710 వచ్చిన అతను NEET ర్యాంకు 175 మార్క్స్ రావటం జరిగింది. 175 ర్యాంకు లోకల్ ర్యాంక్ అమ్మ. ఇవి మనకి లోకల్ AP local rank.
AP local rank అని మనం చెప్పొచ్చు. 715కి అయితే NEET ర్యాంక్ 44 వచ్చిందమ్మా ఆల్రెడీ. ఇక్కడ చూడండి, మీరు ఈ లిస్టు చాలా పెద్దదిగా ఉంటుంది, మీ పేరు మీరు చెక్ చేసుకోండి ఎంత లోకల్ ర్యాంక్ వచ్చిందో. ఇది వస్తే 690కి 4,04,000 4011 ర్యాంకు రావటం జరిగింది. ఇది ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. సరే, సపోజ్ ఫర్ 690కి మనకి ఇక్కడ ఎంత అవుతుంది? 690కి 3231 ర్యాంక్ రావటం అయితే జరిగింది. మనకి ర్యాంక్స్ ఎంత, ఎన్ని మార్క్స్ వరకు వచ్చారో చూద్దాం ఒకసారి. ఒకసారి మార్క్స్ ఎంతవరకు మినిమం కట్ ఆఫ్ ఇచ్చారో మనకు తెలియదు, కానీ 720 మార్క్స్కి 715 అయితే ర్యాంక్ వచ్చింది, టాప్ AP ర్యాంకరు. ఇప్పుడు 655కి చూడండి, 22,000 వచ్చింది ఇక్కడ. 22,297 ఈ యొక్క ర్యాంక్, లోకల్ ర్యాంక్ అయితే రావటం జరిగింది. ఇదంతా మనం చూడలేము, మీకు కావాల్సింది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని మార్క్స్కి వచ్చినాయి ఒక్కసారి చూద్దాం మనం. లాస్ట్ వరకు వెళ్ళేసి will check just for 715 top mark అయితే 715, 715, 610 మార్క్స్. చూడు, ఒక్కొక్క మార్కుకి చాలా డిఫరెన్స్, వేరియేషన్ డిఫరెన్స్ వస్తుందమ్మా. My dear students and parents, ఒక్కసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. 590 ఉంది, 589 ఉంది, 587 ఉంది. చూడండి, లార్జ్ పీడిఎఫ్ ఫైల్. ఈ పీడిఎఫ్ ఫైల్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి మీ యొక్క మొబైల్లో కానీ, మీరు చెక్ చేసుకోండి. ఇది మెరిట్ లిస్ట్ కాదు, this is not final merit list, this is for awareness. Online application వాళ్ళు మళ్ళీ మరి యూనివర్సిటీ వాళ్ళు ఫీల్ మరి ఇన్వోక్ చేస్తారు మీకు. ఎప్పుడైతే వాళ్ళు కాల్ చేస్తారో మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చూడొచ్చు. This is not a final list. List కూడా భారీగా ఉంది చూడండి. 1 lakh suppose ఇక్కడ 550 వచ్చిన అతనికి 1,37,000 ర్యాంక్ అయితే రావటం జరిగింది. లిస్ట్ అయితే భారీగా ఉంది, మీరు ఇట్లా చెక్ చేసుకోండి. అందరూ ఎన్ని మార్క్స్ వచ్చినాయి, దానికి ఎంత ర్యాంక్ వచ్చింది, ఎన్ని మార్క్స్, లేడీయా జెంటా అని ఈ విధంగా ఉండటం జరిగింది. ఇక్కడ బాయ్ గర్ల్ అని మనకి 715 టాప్ మార్క్ అమ్మ. 715, 520, 521, 519 ఎన్ని మార్క్స్ వరకు వీళ్ళు ఇవ్వటం జరిగిందో చూద్దాం. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ అయితే medical సీట్స్ మనం చెప్పలేం, వాళ్ళకి రావచ్చు రాకపోవచ్చు.
లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అయితే ఒకసారి చూసుకోండి, దాని మీద కూడా వీడియో చేద్దాం సపరేట్గా. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఎంత ఉందో ఆ డేటా నేను సంపాదిస్తాను. అలా డేటా వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ medical కాలేజ్ సీట్లు ఏ ర్యాంక్ ఎంతవరకు వచ్చిందో మనకి 480, 480కి చూడండి అమ్మా, 480 మార్క్స్ ఇక్కడ 480 మార్క్స్కి ఓబీసీ 2,34,164 ర్యాంక్ వచ్చింది ఇక్కడ. 4 lakh 2 lakh చూడండి బాగా. 480 marks, 715, 460, 720 marks మనకి మెయిన్ టార్గెట్. 480, 2,61,463 మార్క్స్కి ఇలా రావటం ఉంది. లార్జ్ ఎక్సెల్ షీట్ ఉంది ఇది. నాకు తెలిసి 450 500 మార్క్స్ వచ్చిన వాళ్ళకైతే గ్యారంటీగా మనకి ఎంబీబీఎస్ సీట్ వస్తుందమ్మా. ఓసీ నుండి 500 550 వచ్చిన వాళ్ళకైతే గ్యారంటీ. 450 వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఎన్సిఎల్ తప్ప మరి చెప్పలేం మనం. You can't say whether they will get or not. 436 marks, 435 marks ఈ విధంగా ఉండటం జరుగుతుంది. 415 మార్క్స్ మనకి 715 నుంచి వీళ్ళు ఎంతవరకు కట్ చేశారో చూద్దాం ఒకసారి. 397, 397కి భారీగా ర్యాంక్ వచ్చింది. సపోజ్ మనం 397 చూడండి, 3,83,515 వరకు మనకి ర్యాంక్ రావడం జరిగింది. వీళ్ళకైతే సీట్ అయితే రాదు, నో ఛాన్స్. 315, 386, 715 వచ్చిన నుంచి 750 నుంచి మనకి ఎంతవరకు ర్యాంక్ ఇస్తున్నాడో లోయెస్ట్ ర్యాంక్ చూద్దాం ఒకసారి. చూడాలని నేను స్క్రోల్ చేస్తున్నాను. బీ పేషెంట్, పేషెంట్ కూడా 371, 524 pages, 127 marks వరకు వీళ్ళు ఇవ్వటం జరిగిందమ్మా. టాప్ వచ్చిన అతనికి టాప్ మనకి చూద్దాం ఇక్కడ Top 751 marks top rank, top rank, ranker, first ranker AP లో, AP first ranker, AP first ranker. ఈ 127 మార్క్స్ వచ్చిన అతను లాస్ట్ ర్యాంకర్. 127 ఎవరికైతే వస్తుందో వీళ్ళది లాస్ట్ ర్యాంక్. 127, 1 lakh 1 12 lakhs, 1 crore 21 lakh 20,000. ఇది కాదు, ఇది కాదు, 1,39,000, 1 lakh 39 thou 39 13,95,935 వరకు వచ్చిందమ్మా. 39 వీళ్ళకైతే సీట్స్ రావు, దానిలో నో డౌట్. వీళ్ళకైతే సీట్స్ రావు, నో డౌట్. ఇదమ్మా ఈరోజు మీరు ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. మన ఈ వెబ్సైట్కి వెళ్ళేసి మీరు ఇక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. Thanks. Please like my channel and share my channel to others. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెడతాం జరిగింది, పెడతాం జరుగుతుంది. NEET 2024 ఆంధ్రప్రదేశ్లో ఉన్న medical కాలేజీలో last year cut off ranks వరకు కూడా నేను పెడతాను. మీరు ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for all.